రాజ్యసభ స్థానాలకు సంబంధించి ఒక రకంగా అంతా ఓకే అయిపోయింది. ఇంకా అధికారిక ప్రకటన ఒకటే మిగిలి ఉంది. ఎందుకంటే నామినేషన్లు కూడా దాఖలు చేసేసిన నేపథ్యంలో అయితే ప్రస్తుతం ఖాళీ అని రాజ్యసభ ఎంపిక సభ్యుల ఎంపిక నేపథ్యంలో ఖాళీగా ఉన్నవి మూడు స్థానాలు అయితే నాలుగు నామినేషన్లు దాఖలైనవి. మూడు నామినేషన్లను అధికార పార్టీ అభ్యర్థులు వేస్తే నాలుగో నామినేషన్ మాత్రం నెల్లూరు జిల్లా ఆత్మకూరుకు చెందిన పెమ్మసాని ప్రభాకర్ నాయుడు ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. అధికార పార్టీ నుంచి ఆల్రెడీ వైవి సుబ్బారెడ్డి, మేడా రఘునాథ్ రెడ్డి, గొల్ల బాబురావు నామినేషన్ అయితే దాఖలు చేశారు. తాజాగా ఈ నామినేషన్ల పరిశీలన కార్యక్రమంలో ఈ ముగ్గురు వైసీపీ ఎంపీ అభ్యర్థుల నామినేషన్లు కూడా ఓకే అయిపోయినాయి. ఇక నాలుగో అభ్యర్థి దాఖలు చేసిన నామినేషన్ నిబంధనల ప్రకారం లేదు అని చెప్పి దాన్ని పక్కన పెట్టేశారు. ఏది ఏమైనా అంటే ఒక రకంగా రిజెక్ట్ చేశారు. దీనికి కారణం రాజ్యసభ సభ్యుడిగా నామినేషన్ వేసే సమయంలో ఆయన సదరు అభ్యర్థిత్వాన్ని ప్రతిపాదిస్తూ ఎమ్మెల్యేలు సంతకం చేయాలి. కానీ ప్రభాకర్ నాయుడు నామినేషన్లో ఒక్క ఎమ్మెల్యే సంతకం కూడా లేకపోవడం, దీంతో ఆయన నామినేషన్ చెల్లదంటూ ఎన్నికల అధికారులు ప్రకటించేశారు. ఏది ఏమైనా ఈ ముగ్గురు ఇప్పుడు ఏకగ్రీవంగా ఎన్నికైపోయినట్లే. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ డ్రాప్ అయిపోయింది కాబట్టి ఇక అధికారికంగా ప్రకటన ఒకటే మిగిలి ఉంది. ఈ నెల ఇరవయో తేదీ వరకు ఎలాగా ఉపసంహరణ గడువు ఉంది కాబట్టి ఈ మూడు స్థానాల నుంచి ఎలాగో ఉపసంహరించుకునే అవకాశం అయితే ఉండదు. అయినప్పటికీ ప్రొసీజర్లో భాగంగా గడువు వరకు వెయిట్ చేయాలి కాబట్టి వెయిట్ చేస్తున్నారు. తర్వాత ఇంకా అధికారికంగా ప్రకటించేస్తారు.